ఎసిక Akhanda two premiere show భారత్లో రద్దు కావడంతో Balakrishna Fans తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. రికార్డులు క్రియేట్ చేస్తుందని ఆశలు పెట్టుకుంటే సాంకేతిక కారణాలతో షో వేయకపోవడంపై ఆందోళన చెందుతున్నారు. కర్నూలు జిల్లాలో సినిమా హాల్స్ కి గేట్ల తాళాలు వేస్తున్నారు. దీంతో అభిమానులు నిరుత్సాహంతో వెనుదిరిగారు. దీనిపై కర్నూలు జిల్లా ఆదోని నుంచి మా రిపోర్టర్ కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
మరి కాసేపట్లో మరి కాసేపట్లో Akhanda 2 అయితే భారీగా అయితే కనుక ప్రీమియర్ షో అయితే రిలీజ్ కావాల్సి ఉంది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త ఏమంటే ఈ ప్రీమియర్ షో అనేది టెక్నికల్ ఇష్యూ వల్ల అని చెప్పేసి ఇది క్యాన్సిల్ చేయడం అని అన్నారు. మరి దీని ఇది మరింత ఇక సమాచారం అందించడానికి ఆదోని అధ్యక్షుడు అయినటువంటి సజ్జద్ గారు ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నారు. అని చెప్పండి, ఇంకా కాసేపట్లో ప్రీమియర్ షో అని స్టార్ట్ అవ్వబోతున్న సమయంలో మీకు టెక్నికల్ ఇష్యూ అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. అసలు అంటే నిరాశ అంటే ఎలా ఎలాంటి నిరాశ?
అందరికీ నమస్కారం. నిజంగా ఇది మాకు చాలా డిసప్పాయింట్ డిసప్పాయింట్ న్యూస్. ఇంకొద్ది గంటల్లో మా హీరోని తెర మీద మేము చూసి అందరూ అందరూ బాగా ఫుల్ ఫ్లెజ్గా ఎంజాయ్ చేస్తామనే తరుణంలో ఒక ప్రొడ్యూసర్ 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 గారు మా అభిమానుల మీద ఒక పిడుగు లాంటి వార్త వేయడం జరిగింది, ప్రీమియర్స్ క్యాన్సల్ అని. నిజంగా ఇది చాలా మాకు నిరుత్సాహం కలిగిన వార్త. ఇది మేము అస్సలు అనుకోలేదు. సినిమా అన్ని అయిపోయింది, సినిమా ఇంకా ఇంకొద్ది ఇంకొన్ని గంటల్లో మేము అందరూ అభిమానులందరూ బాగా ఎంజాయ్ చేస్తాము, మా హీరో సినిమా మా హీరోని తెర మీద చూస్తాము, బయట వచ్చి బాగా ఎంజాయ్ చేస్తాము, మంచి మంచి టాక్ వస్తుందని మొత్తం అనుకున్నాము. కానీ ఏదో టెక్నికల్ ఇష్యూస్ వల్ల ప్రీమియర్స్ క్యాన్సల్ అయినాయి. మొత్తం ఇక్కడ మా మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎంటైర్ పాన్ ఇండియా లెవెల్లో భారత మొత్తం భారతదేశం వ్యాప్తంగా ప్రీమియర్స్ క్యాన్సల్ క్యాన్సల్ అవ్వడం జరిగింది. అది నెక్స్ట్ షోస్ ఎప్పుడు అనేది ఇంకా మాకు మాకు అప్డేట్ రాలేదు. అది అది కూడా వస్తుంది. కానీ ప్రీమియర్స్ కి ముందుగానే టికెట్లు కూడా కొనడం జరిగింది. కానీ ఏ ఒక్క అభిమానులు కూడా ఎవరు నిరుత్సాహం పడద్దండి. మీ మీ టికెట్లకి మీ టికెట్ అమౌంట్కి ఎటువంటి డోకా లేదు. కౌంటర్లో కౌంటర్లో మీ టికెట్లు ఇస్తే మీ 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 డబ్బులు వాపస్ ఇచ్చేస్తారు. కాకపోతే మా అభిమానులకు మాత్రం ఇది చాలా డిసప్పాయింట్ అయిన కలిగించిన వార్త.
చూసారు కండి, సజ్జార్ గారు అయితే ఈ మధ్య చెప్పారు. ఇప్పుడు చూసినట్టయితే అది ఇక్కడ Akhanda 2 అనేది అయితే కనుక సంబరాలు అంబరాలుగా అన్న అంటున్నట్టు ఉన్న సమయంలో పిడుగు లాంటి వార్త అయితే వేయడం జరిగింది. అది డిస్ట్రిబ్యూటర్స్ ప్రొడ్యూసర్ వాళ్ళు అయితే కనుక ఇట్లా టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే కనుక ప్రీమియర్ షో అనేది మేము క్యాన్సిల్ చేయడం చేశామని చెప్పేసి అంటారు. ఇది ఇట్లా అయితే కనుక ఇది ఇక్కడ చూసుకుంటే కనుక అభిమానులు కూడా మాకు కొంచెం నిరుత్సాహంగా ఉంది అని చెప్పేసి, చాలా బాధగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి కాసేపట్లో Akhanda 2 అయితే భారీగా అయితే కనుక ప్రీమియర్ షో అయితే రిలీజ్ కావాల్సి ఉంది. కాకపోతే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.